కన్న తల్లికి తొమ్మిది గడియలు ఏనాడు నిండుకున్నాయో తల్లులా అవలాలా మీరు కనుక మేము రాలేదమ్మా. ఆడవాళ్ళకు మూడు సార్లు సావు, ఆడవాళ్ళ రెండు గోత్రాలు, ముఖం ఒకటే గోత్రము. ఆడవాళ్ళ రెండు గోత్రాలు ఎట్లా, ఆడవాళ్ళకు మూడు సార్లు సావు ఎట్లా? కన్నోను గోత్రం ఉద్ధరించింది ఆడదంటారు, కొన్నోను గోత్రం ఉద్ధరించింది ఆడదంటారు. మూడు సార్ల సావు ఎట్టంటే తల్లులా అవలాల మీరు కనుక మేము రాలేదు. తొలసూరి కాని అప్పుడు మా తల్లి చచ్చే తెలియదు, బతికే తెలియదు. భగవంతుడు కన్ను తెరితే శరణం, కన్ను మూస్తే మరణం అంటారు. తొలసూరి కానప్పుడు ఆ తల్లి సచ్చే తెలియదు, బతికే తెలియదు. అప్పుడు ఆడవాళ్ళకు మొదటిసారి సావు అంటారు. రెండోసారి సావు ఎప్పుడంటే ఈడు కాని ఈడు లోపల భర్త మరణించిననుకో పచ్చని పందిట్లకు రానియరు, పశు కొరకు అత్యంతలు పెట్టరు, కూరలు పట్టనియ్యరు, నీరళ్ళు పట్టనియ్యరు. ఆ తల్లి సంఘంలో బతికినా సచ్చినా సమనం. అప్పుడు ఆడవాళ్ళకు రెండోసారి సావంటారు. భగవంతుడు తీసుకుపోయినప్పుడు అదొకసారి సావు, మూడోసారి సావు ఆడవాళ్ళ. కన్న తల్లికి ఉరుములే ఉరిపినట్టు మెరుపులే మెరిసినట్టు కొండలు నొప్పులొచ్చి తెప్పులు వేలిపోతున్నాయి. ఆప శోభాల పడకుండా అమ్మమ్మ నేను తాళలేను అమ్మ, అమ్మమ్మ నేను తాళలేను ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను. అవి వస్తుంది రాజు. అరే దూరవారం చూడారోయమ్మ, దూరవారం చూడారోయమ్మ, దూరాల దారి వారోయమ్మ, దూరవారం చూడారోయమ్మ.
అమ్మ ఇంత చేసిన పురుషుడు అమ్మ, అమ్మ ఇంత చేసిన పురుషుడు అమ్మ, అమ్మ ఇప్పుడెల్లా బొమ్మ, ఇంత చేసిన పురుషుడు అమ్మ. దాసి చుట్టాలు బాంధవులు అమ్మ, చుట్టాలు బాంధవులు చుట్టాలు బాంధవులు.
కన్న తల్లికి నాయన కొండలలో నొప్పులు వస్తున్నాయి. కన్న తల్లి ఎప్పుడు ఎనిమిది గడియలు తొమ్మిది గడియలు నిన్నగా తొమ్మిది గడియల నిన్న అంటున్నదమ్మా. కడుపులో పిండం ఏమంటుంది? ఎల్లలేనంగా ఉంటాను ఏనంగా అడగాలని. మహారాజా, అరవదేవో మహారాజా, కడుపులో పిండమైతే ఎడమ నేనే ఉండు, కాలు ఉండి నేనే ఉండు, గుడ్డి పిండ నన్నే అన్ను, చెయ్యి ఉండి నేనే ఉండు, తొంట పిండ నన్నే అన్ను, కన్ను ఉండి నేనే ఉండు, గుడ్డి పిండ నన్నే అన్ను, చెవు ఉండి నేనే ఉండు, చెవిటి పిండ నన్నే అన్ను, నేనే ఉండు, నేనే కడుపులో పిండమైతే ఎడమ పాదం ఎందుదాన్ని గుడి పాదం నాదరాన్ని బతవల బాలలే బయట పడ్డా, బతవల బాలలే
ఆ తల్లి గర్భం లోపల సకల కొడుకు పుడుతున్నాడు. ఆ కొడుకు పుట్టినాక ఆ తల్లి సుందరి దేవి మూడు గంటల సేపు మూర్ఛనందుతున్నది. ఆ మూడు గంటల సేపు ఎప్పుడు మూర్ఛనందు మూర్ఛ కల ఏడుగురు దాసలు కళ్ళ చూస్తున్నారు. అక్కడ చెల్లగారు ఇవాళ ఈ రోజు లోపల మన తల్లి గర్భం లోపల కొడుకే పుట్టిన బిడ్డనే పుట్టిన చూద్దామని వరకల్లా ఏడుగురు దాసులు గిద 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 ఉరికచ్చి చూసేవాడు కల్లా కళ్ళ తల్లి గర్భం లోపల అడిగినట్టు అడవిలో ఉండగా అడవిలో తోడ కోరుకున్నట్టు కొడుకు ఎప్పుడు పుట్టిండో కొడుకు పుట్టినని ఏడుగురు దాసులు సంబరపడుతున్నాడా. ఆ తల్లి సుందరదేవి సిగ్గు అంటే ఎప్పుడు లేచి కూర్చున్నదో ఆ ఏడుగురు దాసులు ఏమనుకున్నారు, అక్కలాల చెల్లెలాల ఇవాళ ఈ రోజు లోపల తల్లిమైన వాపాలి పిల్లమైన వాపాలనా అని ఏడాగూరు దాసి బిడ్డలు ధర్మకాంతలు పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని కన్న తల్లి తోలుకొని జాలారు బండలు వస్తున్నాడాట. ఆ జాలారు బండలు ఏడవచ్చిన తల్లి మైల వాపుతున్నారు, పిల్ల మైల ఎప్పుడు వాపుతున్నారు. ఆ పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని కన్న తల్లి తోలుకొని లోగిళ్ళ బేడికి ఎప్పుడు ఏడవచ్చిందో అవ్వ దొరసాని సుందరదేవి ఇవాళ ఈ రోజు లోపల నీ గర్భం లోపల వాడినట్టు ఆడవిల్లలు ఉండగా ఆడవిల్లలతో కోరుకున్నట్టు నీ గర్భం లోపల నీ కొడుకు పుట్టిన చెప్పంగా ఆ కన్నా తల్లి సుందరదేవి కొడుకుని ఎత్తుకొని సంభ్రమడుతున్నది, ఆ తల్లి సంతోషపడుతున్నది. ఆ కొడుకుని ఎత్తుకొని సెక్కిలు నొక్కింది, సేరు ముద్దులు ఆడుతుంది, అంగిలు నొక్కింది, అన్ని ముద్దులు ఆడుతుంది. రారా నా కొడక పొడిసే పొద్దుకు వంకున్నది కానీ నీకు వంక లేదు. కొడక నిన్ను చూడబోతుంటే అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలతో కడకాంతి కొడుతున్నావు అని సెక్కిలు నొక్కి సెరి ముద్దులు ఆడంగా ఆ తల్లి సుందరదేవి ఏమనుకున్నది, నా గర్భములో నాకు కొడుకు పుట్టిన సంగతి నా భర్త తెలియదు కావచ్చు, నా భర్త రాత్రుల కచ్చరికాడ ఉన్నాడు, నా భర్తను ఒలకరమ్మంటారు. ఏడుగురు దాసుల దగ్గర విడిచిన దాసి బిడ్డల ధర్మకాంతలాల ఇదే గడియలో నా యొక్క భర్త బయటకు నా యొక్క భర్తను తోలకరమ్మని చెప్పంగా ఆ ఏడుగురు దాసులు గిద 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 రాజుల కచ్చిరి కాడి కచ్చిరి వలపల తిరిగి వందనాలు పెట్టు, దాపలు తిరిగి దండాలు పెట్టు. అయ్యా రాజవర్యా, ఇయ్యల నీకు ఇద్దరు బిడ్డలు ఉండగా బిడ్డల తోడ కోరుకున్నట్టు కొడుకు పుట్టిన ఇలా కన్న తల్లి సుందరదేవి మిమ్మల్ని రమ్మన్నని చెప్పంగా. అందుకే అంటారు అయ్యలా వలాల ఆనాటికైనా ఈనాటికైనా రాజులకు అతి సంబరం వచ్చిన ఆగబోదు, సంతోషం వచ్చిన ఆగబోదు. జాగంట కొట్టిండు కచ్చేరు బంధు పెట్టిండు పట్నం మీ ప్రజల దగ్గర పిలుచుకోని కొడుకులాల బిడ్డలారా, ఇలా నా గర్భములో మరి ఇద్దరు బిడ్డలు ఉండగా బిడ్డలతో కోరుకున్నట్టు కొడుకు పుట్టిన ఏళ్ళ మీది ఉంగరాలు ఉంటే ఎగవాడి దానం చేస్తున్నాడు, మెడ లోపల బంగారు గొలుసులు ఉంటే బంగారు గొలుసులు దానం చేస్తున్నాడు. పట్నం మీ ప్రజలకి ఏమంటే చెప్తున్నాడు, ఓ కొడుకులాల ఓ బిడ్డలాల, ఇలా నా కొడుకు పురుడెళ్ళ దాకా ఒకరింట్లో కూడా పొగ వెళ్ళొద్దు, అందరూ నా ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళి పొమ్మని ఎప్పుడు చెప్పిండో పట్నం మీ ప్రజలు రాజు దండం పెట్టు. అయ్యా రాజవరి నువ్వు చెప్పింది ఎక్కువ, మేము వేసేది ఎక్కువనా, మేము వెళ్ళిపోతున్నాను. పట్నం మీ ప్రజలు రాజుకు దండం పెట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాను. రాజార యువరాజు సుందరసేన మహారాజు ఇలా నా కొడుకు పుట్టిన నా కొడుకుని చూసుకొని నా యొక్క భార్య ముఖం చూసుకొని వస్తానా అని లోయల తోలు పట్టిను. ఆ రాజు లోయల తోలు పట్టుకొని నందా నందనా మోకున్నా నందనా రాజు ఎల్లోతున్నాడా, మేడలే రాజు దాటుతున్నాడా. రాజాన యువరాజు వేగి వేగిన వదనాల వాకిళ్ళ ముత్యాల పందిళ్ళ ఎప్పుడు ఎగర వచ్చిందో ఆ రాజాన యువరాజు జాలారు బండలు వేయండి, జాలారు బండల కాలు రెక్కలు కడుక్కొని ముఖం శుద్ధి చేసుకొని గిర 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 లోగిళ్ళ బయటికి వచ్చింది. లోగిళ్ళ బయటికి వచ్చి భార్య ముఖం చూస్తున్నాడు. బామా సుందరదేవి ఇవాళ ఈ రోజు లోపల మన కొడుకు పుట్టిన మన కొడుకు ఎక్కడున్నా మన కొడుకును తీసుకొచ్చి చేతిలో పెట్టువనంగా ఆ తల్లి సుందరదేవి కొడుకును తీసుకొచ్చింది, భర్త చేతుల్లో పెట్టింది. భర్త చేతుల్లో పెట్టుడుతో రాజాన ఎవరు సుందరసేన మహారాజు గా కొడుకును ఎత్తుకోని రాజు సంబరపడుతున్నాడు. అరే కొడక, పొడిసే పొద్దుకు వంకున్నది నీకు వంకలేదు, అరవై ఆరు మస్తరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలతోటి కళాకాంతి కొడుతున్నావు అని చెక్కిలు నొక్కిన చెరు ముద్దులు ఆడిన అంగిలు నొక్కిన అన్ని ముద్దులు ఆడిన సంబరపడుతున్న రాజు సంతోషపడుతున్నాడు. కొడుకును తీసిండు భార్య చేతుల్లో పెట్టి, బామా నాకు ఆకలి అవుతుంది, కావాలంత అన్నం పెట్టు అనుడితోటి కావాలంత అన్నం పెట్టుడుతోటి రాజ్యాన్ని కడుపార భోంచేసిండు. భోంచేసిన రాజు రాజుల కచ్చిరి కాడికి ఎప్పుడు వెళ్ళిపోయిండు. రాజు రాజ్యం ఏలుకుంట దేశం ఏలుకుంట రాజుల కచ్చిరి కాడ ఉండని అని ఆ తల్లి సుందరదేవి చిన్నారి కొడుకుని ఎత్తుకొని లో ఇళ్లలో బల రారా కొడకాని సంబరపడుతున్నది. గా తల్లి సంతోషపడుతున్నది. గా కన్న కొడుకు ఎవరానా, నా కొడుకు ఆకలెంత అవుతున్నదో, నా కొడుకు దూబలెంత అవుతున్నదో, రారా కొడకాని శనివారం ఇస్తున్నదవా. శనివారం ఇచ్చుడుతోటి గా కన్న కొడుకు శనివాలు తాగుతున్నాడు. శనివాలు అయినా గా కొడుకు ఆలారి కన్నుల చాలా నిద్రపోతున్నాడే అమ్మా. కన్న తల్లి కళ్ళ చూసింది, నా కొడుకు వండుకున్నాడవా, నా కొడుకును తీసుకుపోయి బంగారు తొట్ట లోపల ఎత్తనని గా కొడుకును తీసుకొచ్చి అవలాల బంగారు తొట్ట లోపల వండబెట్టి గా కన్న తల్లి కవ్వలారు నాకు ఆకలి అవుతున్నది, నేను అన్నం తింటా, నా కొడుకు లేచినాక నన్ను అన్నం తిననిస్తాడో తిననీయడో అని వంటశాల కళ్ళల్లగే అమ్మా. ఇంకా తల్లి వస్తున్నది దైవమా. వంటశాల కళ్ళల్లో ఏరవచ్చి పల్లెం లోపల అన్నం వేసుకున్నదవ్వా, ఆటు మూడు ఎప్పుడు కలుపుతున్నదో, ఇక నాకు ఆకలి అవుతుంది, ఇక నేను అన్నం తింటానని కన్న తల్లి సుందరదేవి అవ్వలారా బుక్క తీసి నోట్లో పెడుతున్నదే అమ్మా. తల్లి తొలి బుక్క జారిపోయి ఓ దేవుడా, బుక్క జారి కింద పడే.
నారాయణ ముక్కదారి కింద వాడే ఓ దేవుడా, రాతలు ముక్క జారిపోయే నారాయణ. తల్లి కనుమానం వస్తా ఉంది ఓ దేవుడా, తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూస్తున్నదా, తల్లి ఎలగల్లి అయ్యబట్టే నారాయణ. కోడి పిల్ల సందమాట ఓ దేవుడా, అయ్య గొర్రె పిల్ల సందమాట ఓ దేవుడా. ఏటోలే గుట్టోలే కన్న తల్లి, తల్లి గిర్రున్న తిరిగినాదే ఎవ్వలారా, తల్లి ధరణి పైన పడ్డదీరా ఓ దేవుడా. కోమారు నా కొడక రాల కన్న కొడక కోమారా, రావురా కన్న కొడక నా కొడక, అరే ఇవాళ నాటి రోజుల్లోన నా కొడుకు నా కొడక ఎల్ల నువ్వు పుట్టినాక నాకు కళ్ళల్లో వాళ్ళు కళ్ళబడుతున్నారు కొడక, ఏమో బాజాలు చేస్తున్నారు అయ్యా. నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది నా కొడక, ప్రాణం వెళ్ళిపోతూ ఉంది నారాయణ. అతి బలంత రోగమన్నా వస్తున్నదా తల్లి సుందరి దేవి కల్లా అతి బాలంత రోగం వస్తున్నదే, లేవబోతే లేవరాదు, నడదామంటే నడవదారం అయితే లేదు. నా కొడక నువ్వెక్కడున్నావు రాని కన్న తల్లి సుందరిదేవి ఎవలాల బొర్రుకుంట బొరుకుంట కొడుకు వేడి కత్తున్నదే. తల్లి కొడుకు వేడి కచ్చినది ఎవ్వరా, కొడుకా నా కన్న కొడుక కోవారా. అరే ఇవాళ రోజుల్లో నా కొడుకు కొడుక నువ్వు పుట్టినాక నా కొడక నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది నా కొడక, నా జీవితం వెళ్ళిపోతూ ఉంది నా కొడక, నాకు కళ్ళల్లో ఎవరొల్లు నా కొడుకు నా కొడుకు నాకు కళ్ళల్లో ఎవరొల్లు కళ్ళబడుతున్నారు కొడుకు, ఏమో బాధాలు చేస్తున్నారు కొడక, అచ్చబోయే ప్రాణాలు అవుతున్నది కొడక, ఎల్ల నా ప్రాణం వెళ్ళిపోతే నా జీవితం వెళ్ళిపోతే నువ్వు రేపు రేప కల్లరా కొడక, నువ్వు అమ్మాని ఎవరు వెళ్తావురా కొడక,
బాబాని ఎవరు పిలుస్తావురా అయ్యా. నా కొడుక నువ్వు అమ్మాని పిలవలేదు రా కొడక, నా తీరలేదు రా కొడక, బాబాని పిలవలేదు రా కొడక, మా ప్రేమ తీరకపాయరా అయ్యా. నా కొడుక నువ్వు పొద్దు పడిచిన కాడుల్లవు కొడక, నీకెల్లడు పొద్దు పడవాలరా కొడక, నీకెల్లడు తెల్లారాలరా అయ్యో. అందుకే అన్నారు కొడక, తల్లి లేని పిల్లలంటే దగ్గరలో పాలు అంటారు, అమ్మ లేని పిల్లలంటే ఆగమ్మ పాలు అంటారు కొడక, తర్వాత కొమ్ము పెద్దదంటారు రా అయ్యో. నా కొడుకు నువ్వు రోడ్డు కాదు పిల్ల సొంతమైతున్నారా అయ్యా. నా కొడుకు నువ్వు రేప రేప కదా భార్య వరవిస్తావురా అయ్యో. నువ్వు పొద్దు పడి కొడుకు నీకు ఏనాడు పొద్దు పడుతుందో కొడుకు, నీకు ఏనాడు తెల్లవారు నా కొడుకు, అయ్యో తల్లి లేని పిల్లలంటే నా కొడుకు, నా తల్లి బారురా నా కొడుకు, నా కొడుకు నీకు రేప రేప కల్లా పాల కూతురు కొడుక నీకు పాల బలిస్తారు రా అయ్యో. నీకు వాడ కూతురేస్తే వాడ కూతురేస్తే వాడికి కొడుకు నీకు వంటవాలే నా కొడుకు. గంటనో గడియనో నా ప్రాణం పోతున్నది నా కొడక, కొడక నా జీవనం పోతున్నది నా కొడక, అమ్మ అని పిలవలేదు మా శరీరక పాయరా అయ్యా. చూడు రే నా తల్లులారా, భూ ప్రపంచం లోపల కొంతమంది బుద్ధివంతులు ఉంటారమ్మా, కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారే. గా బుద్ధివంతురాలు గర్భం లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టినా ఆ పెరిగి పెద్దవైనాక ఆటపోయిన పిల్లగళ్ళు ఎవ్వలారా ఆటలు ఆడుకోను పోతారాట, పాటలు పాడుకోను పోతారాటనే. వాళ్ళతో పాటు తల్లి లేని పిల్లగళ్ళు పోతే ఆటలు ఆడుకొని పాటలు ఆడుకొని వెనకకు మర్రి రావంగా గా బుద్ధివంతురాలు గర్భం లోపల పుట్టిన కొడుకులు బిడ్డలేమంటారు. ఒరే అన్నా, ఇవాళ నీకు తల్లి లేకపాయరా అన్న, నీకు తండ్రి లేకపాయరా అన్నో, ఇవాళ పండుగ వచ్చింది, ప్రబోధనం వచ్చింది అన్నా, ఇవాళ మా ఇంటి కాడ మా తల్లి అప్పాలు వడియాలు వేసింది రారా మన ఇంటికి వెళ్ళిపోదామని గా పిల్లలు తోలుకొని పోతారట. గా పిల్లగాళ్ళు తోలుకొని పోతే గా బుద్ధివంతురాలు ఏమి చేస్తుందవ్వా, నా కొడుకులైతేంది పరాయి కొడుకులైతేందా అని వాళ్ళ కొడుకులతో పాటు వీళ్ళను కూర్చుండబెట్టి అప్పాలు వడియాలు ఇస్తే గా తల్లి లేని పిల్లలవ్వా, అయ్యో రావ భగవంతు, ఇలా మాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా తల్లి లెక్క మరుచుకుంటానికి మాకు కన్న తల్లి దొరికిందా అని రెండు చేతులతోటి దండం పెట్టి వెళ్ళొస్తారట. కొంతమంది కొంచెపు నా తల్లులు ఉంటారవ్వా, పండుగ వచ్చింది ప్రబోధన వచ్చింది, ఇలా నా కొడుకుకు నా బిడ్డకు ప్రేమతోటి అప్పాలు వడియాలు వేసుకుంటే పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్నారవ్వా. దౌడాడక ముందు వచ్చిర్రు దయ్య పోరగల్లని మెడల మీద కట్టేసి ఇళ్ళల్లో కొట్టి అవ్వ తలుపుల దగ్గర పెట్టుకుంటే గా తల్లి లేని పిల్లలవ్వా తలుపు సందుల్లకి వెళ్ళి చూస్తారట, కిటికి సందుల్లకి వెళ్ళి చూస్తారట. గానాడు తల్లావి కస్తారట, గానాడు తండ్రావి కస్తారటనే అవ్వా. అమ్మా అవ్వ నువ్వు ఎప్పుడుంటే అవ్వ నాకెంత సంబరం ఉండులే అవ్వా, అవ్వ నాకెంత సంతోషం ఉండులే అవ్వా. ఇవాళ కరికాకుల పాలు చేసి అవ్వా, కరికత్తల పాలు చేసి నువ్వు వెళ్ళిపోతీవా అవ్వా. గా తల్లి లేని పిల్లగాళ్ళు ఓ దేవుడా,
ఓ దేవుడా,
వాళ్ళు ఏ చెట్టు కేడతారే నారాయణ,
ఏ చెట్టు కేడతారే నారాయణ,
వాళ్ళు ఏ గుట్ట కేడతారే ఓ దేవుడా.
ఏ గుట్ట కేడతారే నారాయణ,
రేపారే వాడి కల్లా నా కొడక,
రేపారే మాడికల్లా నా కొడక,
నువ్వు కులాపొల్ల ఇళ్ళ కొన్నా నా కొడక,
కులాల ఇళ్ళ కొల్లా నా కొడక,
నువ్వు కుక్కోల తిరుగుతావా నా కొడక,
తిరుగుతావా నా కొడక,
నువ్వు బ్రాహ్మణుల ఇళ్ళ కొన్నా నా కొడుకు,
రామల్ల ఇళ్ళ కొల్లా నా కొడక,
నువ్వు బాధ తిరుగుతావా నా కొడక.
బాదుమై తిరుగుతావా నా కొడక.
నీ తల్లిని పోతున్నారా అయ్యో. అయ్యో కన్న తల్లి సుందరవ్వ సుందరవ్వ,
సుందరవా సుందరవా,
కొడుకుని ఎత్తుకొనే
కొడుకోలు ఎందుకోనే
అయ్యా లోగిళ్ళ లోపల రావో దేవుడా, అయ్యా గవ్వలంటి కళ్ళ కూర నారాయణ, అవ్వలోని తిరుగులైన మరపబడ్డరా.
లోపల
తల్లి ఎవరాలలో ఇళ్ళ లోపల గవ్వలంటి కళ్ళకు
తిరగడంగా రాజాన యువర సుందరసేన మహారాజే నా భార్య పేడిపోయి నా యొక్క భార్యని ఉంచుకుంటాను ఇళ్ళ కత్తున్నాడే అమ్మా. ఆ లోగిళ్ళ వరకల్లా గా తల్లి సుందరదేవి కొడుకుని ఎత్తుకున్నది. కలకల కలకల కన్నీరు తీయంగా రాజాన యువరాజు సుందరసేన వారధి గిరగిర ఉరికి వచ్చి భార్య మీద పడుతున్నాడే అవ్వా. బాబా ఈ బావరవే చిన్నదానా నా భార్య, బావరవే చిన్నదానా నా భార్య, ఇవ్వరు ఈ రోజులోనా నా భార్య. మన కొడుకు ఉంటే సంబరాలు ఉండల్లా నీ గవ్వలన్నీ కళ్ళకు రవ్వలో తిరిగి నడుపుతున్నవే బావా. నీకు ఏమి బాధలు వచ్చినాయి దేవి, నీకు ఏమి కష్టం వచ్చింది బావ, నాతోటి ఎక్కువ గా తల్లి సుందరదేవి నాదా ఒక మాట చెప్పుతున్నా నాదో. అలా నాడు కొడుకు మనకు బిడ్డలు ఉండంగా బిడ్డల దూడ కొడుకు పొలము కావాలని రామతిలుగా వచ్చి జామకాయ వరక తిన్నట్టుగా నీ గుండెకాయ వరక తిన్నడే నాదా. పాడుబడ్డ గుళ్ళలో తపస్సు చేసిన నాడు పాలమిత్ర జంగమయ్యమన్నాడే, నా బిడ్డ సుందరిదేవి ఇవాళ నీకు బిడ్డ పుట్టినాక ముఖాన మూడు గడియలు ఎంచకి ఏడు గడియలు నీ కొడుకు పుట్టినాక నీ భార్య భర్తల ప్రాణం పోతుందన్నడే అవ్వా. నాదా ఇవాళ మన ప్రాణానికి ఒప్పుకొని బిడ్డల తోడ కొడుకు పొలం నేను తీసుకున్న నాదా, ఇక గంటలో గడియలు ఇక మన ప్రాణం పోతుందే నాదా అని ఇంత వడవలకంగా గా చిన్నారి కొడుకును తీసి భర్త చేతుల్లో పెట్టంగా గా కొడుకును ఎత్తుకొని తోడ రాజాన యువరాజు కవ్వలాల ఒక కాలుగుంట ఒక చేతుకుంట పక్షవాత రోగం వస్తున్నదే అవ్వా. రాజు గిర్రున్న తిరిగినాడు ఓ దేవుడా, రాజు గిర్రున్న తిరిగినాడే అవ్వారా. అయ్యో ధరణి పైన పడ్డడు రా ఓ దేవుడా, అయ్య కొడకా నా కళ్ళ కొడక కుమారా, నా కొడుకను నా కడుపు కచ్చి ఏమి సుఖపడుతున్నావు రాయో. భార్య భర్తలు ఏమన్నా విల్ల లోపల గవ్వలాంటి కళ్ళకు రవ్వలో తిరిగి నడపంగా ఇయ్యాల మన బిడ్డ పెద్ద బిడ్డ అరుణవతి అత్తగారి మేడలో ఉన్న మన బిడ్డను వెళ్తవేనాదా అని ఇంత మాట ఎప్పుడు తోడే ఆ మంత్రి రామన్న గిర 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 ఈశ్వరుడు క్షత్రియ మానవ దగ్గరికి ఏరవచ్చిండు. అయ్యా రాజవారి ఇలా మీ యొక్క అత్తమ్మ రమ్మన్నది, ఇలా మీకు బామ్మది పుట్టినది ఎప్పుడు తోడే.